మనం అసలు ఇలా కావాలనేది దేవుని యొక్క ఆశ మన మీద దేవుడు పని చేస్తున్నాడు ఇప్పుడు ఏ గురితో పనిచేస్తున్నాడో తెలుసా మనల్ని ఇలా చేయాలి ఇలా చూడాలని మన మీద ఆయన వర్క్ చేస్తున్నాడు ఏ శిల్పైనా ఒక బొమ్మను చెక్కేటప్పుడు దాన్ని అటు ఇటు కాకుండా సగం చెక్కుదామని సగం చెక్కు లేదాం అని అనుకుంటాడా లేకపోతే తను అనుకున్న రూపాన్ని వచ్చిన చెక్కడానికి ఇష్టపడతాడా అనుకున్న రూపం వచ్చిన దాకా దాని మీద పని చేస్తానే ఉంటాడు ఆ రూపం అనేది ఫస్ట్ శిలలో ఉందా లేకపోతే శిల్పి మెదడులో ఉందా దాని రూపం అనేది శిలలో ఉందా శిల్పి మనస్సులో ఉందా ఏ శిల్పి మనస్సులో ఉన్న రూపాన్ని శిల మీద పెట్టి ఆ శిల మీద ఆ రూపం వచ్చి అది ఒక శిల్పంగా మారిందాకా చక్కడ పని చేస్తా ఉంటాడు అంటే ముందు ఒక రూపాన్ని ఊహించుకుంటాడు ఒక రూపాన్ని ఊహించుకుంటాడు ఆ రూపం దాకా శిల మీద పని చేస్తాడు అలాగే దేవుడు కూడా మన విషయంలో ఒక రూపాన్ని ఊహించుకున్నాడు దేవుడు కూడా మనల్ని ఒక స్థాయిలో చూడాలని ఫిక్స్ అయ్యాడు మనల్ని కూడా ఒక రూపాన్ని ఊహించుకొని ఆ రూపము మనలో ఏర్పడిందాక మన మీద ఆయన చక్కడ పని చేసినట్టు శిల్పి శిల మీద చక్కడ పని చేసినట్టు దేవుడు మన మీద చక్కడ పని చేస్తాడు నిన్న బుధవారం దీని గురించి ఇంకా విపులంగా మాట్లాడాను దేవుడు మన విషయంలో కూడా అలా జోక్యం చేసుకుని అలా చేస్తాడు అనేది తిరుగులేని సత్యం ఏ కుమ్మరి కూడా మట్టి ముద్దం తీసుకొచ్చి సార మీద వేసి అంటే తెలుసా చీరా సారే అనుకున్నారు అది కాదు సార అంటే చక్రం చెగడా బండి తెలుసా పాత వెనకటోళ్ళు తోలినటువంటి చక్క గానుల ఎండ్ల బండ్లు తెలుసా చగడా బండ్లు అంటారు వాటిని దాని చక్రం ఉంటుంది ఆ చక్రం ఉంటుంది ఆ చక్రాన్ని అడ్డం వేస్తాడు అడ్డం వేసి దాన్ని తిప్పుతాడు అది తిరుగుతూ ఉంటుంది దాని మీద మట్టి మొద్దేస్తాడు ఆ మధ్యలో అది కాపాడేవరా బాబు ఇప్పుడు నేను వర్ణించలేక తెచ్చేవాడు లేకపోతే దేవునికి స్తోత్రం అది సార్ అంటే ఆ సార మీద మట్టి ముద్దన పెట్టి ఏమనుకుంటాడు మనసులో దీన్ని కూజా చేయాలనో లేకపోతే లోటా చేయాలనో లేకపోతే కుండ చేయాలనో ఏదో ఒకటి తన మనసులో అనుకుంటాడు అనుకున్న షేపు వచ్చినట్లు ఆ సార మీద మట్టి ముద్దను పెట్టి ఫస్ట్ మట్టి ముద్ద అది ఇక దాని నుంచి ఆ వ్రేళ్లతోనే దాని షేప్ అంతా తీస్తూ ఉంటాడు ఆయన అనుకున్న షేప్ వచ్చిందాక మట్టి ముద్ద పనేటో తెలుసా సార్ మీద గిరా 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 తిరగటమే దాని పని సార్ నా కళ్ళు తిరుగుతున్నాయి సార్ నేను తిరగలేకపోతున్నా నోరు మోసుకొని కూర్చో అంటాడు అంతే నేను ఒక పోలిక అనుకున్నాను అది వచ్చిందాక నిన్ను తిప్పుతానే ఉంటా నువ్వు తిరగాలంతే ఇప్పుడు కుమ్మరి అనుకున్న పాత్రగా అది రూపుదిద్దడానికి మట్టి ముద్దకి ఏం కావాలి ఆది కాదు దేవునికి స్తోత్రం పారిపోకూడదు ఒక ఒక తలంపు నా ప్రభు నా మీద కలిగి ఉన్నాడు ఆయన ఏదో మొత్తానికి నాలో కొన్ని షేపులు చేయాలనుకుంటున్నాడు నన్ను ఏదో మొత్తానికి రూపుదిద్దాలనుకుంటున్నాడు ఆయన అనుకున్న రూపు నాలో ఏర్పడిన దాకా ఓర్పుతో నేను ఆయన సన్నిధిలో కాచుకుంటాను నా ప్రభు నన్ను చూడండి మట్టి ముద్ద అది గమనించండి పచ్చి ముద్ద ఒట్టి మట్టి ముద్ద ఆ చక్రం మీద తిరుగుతూ ఉంది ఇవి మన బతుకులు కూడా అంతే ఉన్నాయండి ఆ మట్టి ముద్ద ప్లేస్లో నిన్ను నన్ను ఊహించుకోవచ్చు ఆ కుమ్మరి ప్లేస్లో దేవుడిని ఊహించుకోవచ్చు మొత్తం వేసి ముందు ఫిక్స్ చేసి పడేశాడు ఆ మట్టిని తీసుకొచ్చి నీటితో తడిపి దానిలో ఉన్నటువంటి గాజు పెంకులు మట్టి రాళ్ళు ముళ్ళు సమస్తం కూడా క్లీన్ చేసి పడేసి ఇప్పుడు దాన్ని నీళ్లతో తడిపి నీళ్ళు అభిషేకం అన్నమాట నీళ్లతో తడిపి ఆ మట్టి ముద్దని చూడండి ఇక అది ఇప్పుడు వేళ్లతో పనిచేస్తున్నాడు చూడండి ఒక షేప్ అనుకున్నాడు ఏదో చేయాలి మొత్తానికి దాన్ని అని అది ఆయన మనసులో ఉంది ఇప్పుడు అనుకున్న దాన్ని మొదలు పెట్టాడు పని అది చూడండి ఇక అది మర్యాదగా తిరగాలి కదలకుండా కూర్చోవాలి అదిగో తీసేశాడు చూడండి అదిగో ఒక పాత్ర అయిపోయింది చూడండి అదిగో దేవునికి స్తోత్రం కలుగును గాక చూడండి ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క టైప్లో చేయాలి ఇప్పుడు ఆ కుమ్మరి ఎలాగైతే ఆ మట్టి ముద్ద విషయంలో ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడో మనందరం మట్టి ముద్దలమేగా మట్టి ముద్దల ఏందిరా బాబు మన మనుషులు అంటారా హలో మనల్ని ఫస్ట్ మట్టి ముద్దతోనే చేశాడు దేవుడైన హోవా నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును వాయువును నరుడు జీవాత్మను ఆది కాండం రెండు ఏడు మనం అట చూసుకున్న మట్టి ముద్దలమే ఎట చూసుకున్న మట్టి ముద్దులమే ఒట్టి ముద్దలమే ఏదో ప్రాణమిచ్చి ఆత్మనిచ్చి అలా ఆడిస్తున్నాడు ఏమి అది కాస్త తీసేశాడనుకో ఎంత అని కూడా మళ్ళీ మట్టి ముద్దే బొందలగడ్డలో బొబ్బవాల్సిందే దేవునికి స్తోత్రం ఆ మట్టి ముద్ద మీద కుమ్మరి ఎలాగైతే ఒక చిత్తాన్ని కలిగి పనిచేస్తున్నాడో దేవుని చేతిలో ఉన్న ఓ మట్టి ముద్ద నీ మీద కూడా ఒక ఉద్దేశాన్ని చిత్తాన్ని కలిగి ఉండి ఆయన పని చేస్తున్నాడు ఆయన పరమ కుమ్మరి అది చూడండి మనిషిని ఎట్ట నిర్మించాడో అది మీకు తెలుసు దాదాపు చూసే ఉంటారు మంటి ముద్దని నిర్మించి నరుని నాసికారంధనలో జీవవాయువుని అసలు మంచి శిల్పకారుడు అండి అది జీవవాయువుని ఊదుతున్నాడు చూడండి దేవునికి స్తోత్రం కలుగును గాక అది పరిస్థితి సేమ్ అంతే చేశాడు మొదటి మానవుడైన ఆదాముని చేసి ఊదాడు మనిషి అయ్యాడు కాబట్టి దేవుని చేతిలో ఉన్న ఓ మట్టి ముద్ద నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక దేవునికి ఉంది దేవునికి ఉన్న ఆశలు ఆలోచనలు దేవునికి ఉన్నాయి అవి నీలో నెరవేర్చడానికి వాటిని నీలో రూపుదిద్దడానికి దేవుడు పూనుకున్నాడు నాలో రూపుదిద్దడానికి దేవుడు పూనుకున్నాడు లోకంలో ఒక మామూలు మనిషి పని మొదలు పెడితేనే ఒక కొలికొచ్చిన దాకా వదిలిపెట్టడం అలాంటిది మన మీద దేవుడు పని మొదలు పెట్టాడు మధ్యలో ఆపుతాడా ఎట్టి పరిస్థితుల్లో ఆపడం యాకోబుతో చెప్పాడు నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడవనే విడవనన్నాడు దేవునికి స్తోత్రం ఏమన్నాడు నేను నీతో చెప్పాను కొన్ని సంగతులు అవి నెరవేర్చిన దాకా నిన్ను అన్నాడు అలాగే మనందరినీ కూడా దేవుడు కొన్ని ఉద్దేశాలతో ఏర్పరచుకున్నాడండి అందులో ముఖ్యమైనవి రెండు మొట్టమొదటిది మనం సంపూర్ణులం కావాలి రెండవది మనం అనూనాంగులం కావాలి ఏ అవయవాలంటే ఆత్మీయ జీవితంలో దేవుడు అనుకున్న కొలతలోకి మనం రీచ్ అవ్వాలి ఎక్కడ ఏ లోపం ఉండకుండా అన్ని విషయాల్లో మనం పరిపూర్ణత సాధించాలి మొన్న చెప్పాను ఆదివారం ఎప్పుడో పిల్లోని నిలబెట్టి వీటి పరిపూర్ణడా అపరిపూర్ణుడా అని అడిగాను నేను అందరూ ఒప్పుకున్నారు వాడు అపరిపూర్ణుడే అని తర్వాత నేను నిలబడి అడిగాను నేను పరిపూర్ణున్నా అపరిపూర్ణున్నా అని నువ్వు పరిపూర్ణుడే అన్నారు ఎందుకంటే దేవుడు ఎంత నిర్ణయించాడో ఆ హైట్కి నేను రీచ్ అయ్యాను ఎంత వెయిట్ నిర్ణయించాడో ఆ వెయిట్కి నేను రీచ్ అయ్యాను ఇంకా నేను పెరిగేది ఉండదు ఇంకా హైట్ పెరిగేది ఉండదు అర్థమైందా కానీ పిల్లవాడు పెరగాలి ఇంకా వాడు వాడికి అవయవాల ఎదుగుదల రావాలి కాబట్టి దేవుడు నిర్ణయించినటువంటి హైట్ వెయిట్కి ఒకడు రానప్పుడు వాడు అపరిపూర్ణుడు ఆ హైట్కి వెయిట్కి ఒకడు వచ్చినప్పుడు వాడు పరిపూర్ణుడు శారీరకంగా తీసుకున్నా అంతే ఆత్మీయంగా తీసుకున్నా అంతే శారీరకంగా మనం పరిపూర్ణం అవుతాం ఏం లేదు రోజు స్నానం చేసుకుంటా టయానికి అంత ఆహారం తీసుకుంటా మనకు చేతనైన పని మనం చేసుకుంటా మనం ముందుకు వెళ్తా ఉంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఆ పరిపూర్ణత మనలోకి వచ్చేసి కరెక్ట్గా అడుగు పిండం కరెక్ట్గా అడుగుండే పిండం ఆరు అడుగుల మనిషి అవుతాడు వీడు ఆరు అడుగుల మనిషి అవడానికి రోజు ఏమన్నా తాళ్ళు కట్టుకొని లాక్కుంటాడా రోజు కొంచెం సాగ లాక్కుంటాడా ఈ మేడ ఇంత పొడుగు రావాలి ఈ చేతులు ఇంత పొడుగు రావాలి ఈ కాళ్ళు ఇంత పొడుగు రాళ్ళు గట్టి లాక్కున్నారా పోనీ మన అమ్మేమన్నా రోజు తాళ్ళుగట్టు లాగిద్దా ఏమండి ఇప్పుడు సట్టి ముక్కుండా చూసి వాళ్ళమ్మ ఏం వచ్చినా వచ్చిద్ది కోటేరు లాంటి ముక్కు రావాలండి ఎంత వచ్చినా సరే వాడికి ఫైన ఫైనల్కి వచ్చాడు ఆ సట్టి ముక్కలిద్దిద్దిద్ది ఎందుకంటే అది సిస్టమ్ దేవుడు పెట్టాడు దేవునికి స్తోత్రం కలిగింది కాక ఇంకేదన్నా మార్పులు రావాలంటే సర్జరీ చేసి మార్పులు తెచ్చుకోవాలి అలా సర్జరీ చేసి మార్పులు తెచ్చుకుంటే మనోళ్ళే మనల్ని గుర్తుపడరు అది ప్రాబ్లం ఏ శరీరములో ఏ శరీరైనా ఏ అయినా తనను తాను పొడుగు చేసుకోలేడు దేవుడు నిర్ణయించినటువంటి కాలము ఒకటి ఉంటుంది ఆ కాలం దాకా వెయిట్ చేయాల్సిందే చిన్న పిల్లలకి భలే ఆశ నాకు మీసాలు ఎప్పుడు వస్తాయో మా నాన్నలాగా నేను ఎప్పుడు మీసాలు తిప్పుతాను అని వాడు ఆశ వాడికి ఏం మీసాలు మొలవక ముందే అద్దం దగ్గరికి పోయి తెగ చూసుకుంటూ ఉంటాడు ఎప్పుడు వస్తాయరా మీసాలని దేవునికి అరే పిల్లలు నిజమా కాదా పిల్లలకు తెలుసు అరే కరెక్ట్గా చెప్పాడు శాలేమన్నారు అట్లా ఉండే ఆశలు ఉంటాయి కానీ వాడేదో ఇట్లా ఇట్లా అనుకుంటే మీసాలు రావు రోజు ఒక రోజుకు ఒక సార్లు ఇలా ఇలా అనుకో నాకు కూడా మీసాలు రావు మీసాలని రావు ఒక ఏజ్ ఉంది ఒక టైం ఉంది ఆ టైం వచ్చినప్పుడు వద్దన్న అవి మొలకెద్దుతా మీసాలు మొలకెత్తు ఇటు గడ్డం చేసుకోలేక సావాలి అప్పటిదాకేమో నాకు గడ్డం ఎప్పుడు వచ్చింది నాకు మీసాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసినోడు ఇక అవి స్టార్ట్ అయినాయి అనుకో ఇక అవి వాడు రోజు షేవింగ్ చేసుకోలేక సావాలి ఒక సమయం ఉంటుంది ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు మన మీద పని చేస్తున్నాడు ఇది మొదటి సంగతి దేవుడు మన పరిపూర్ణతకు ఒక సమయాన్ని కూడా డిసైడ్ చేసి పెట్టాడు పరిపూర్ణత అనేది సంపూర్ణత అనేది లేదా అనునాంగత అనేది ఒక రోజులో ఒక గంటలో ఒక గడియలో ఏర్పడేది కాదు అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట లాంగ్ టైం తీసుకు టైం ఎక్కువ తీసుకుంటుంది అది కానీ పని మన మీద జరిగిస్తున్నవాడు దేవుడు ఆయన అనుకున్నటువంటి క్రమం అంతా మనలో ఏర్పడడానికి దేవుడు మనకు అన్నిటినీ కలిపి రప్పించి ఆయన అనుకున్న కొలతల్లోకి మనల్ని తీసుకొని రావడానికి సమస్తాన్ని దేవుడు వాడుకుంటున్నాడు దేవునికి మహిమ మనం పరిపూర్ణం ఎప్పుడవుతాం మనం సంపూర్ణం ఎప్పుడవుతాం మనం అనూనాంగులం ఎప్పుడవుతాం ఒక చిన్నవాడు పెద్దవాడు అయ్యేటప్పటికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది ఏ వయసు నుంచి వాడిని మేజర్ అంటాం మనం ఏ వయసు నుంచి వాడిని మేజర్ అంటామండి మనం ఇరవై ఒక్క సంవత్సరం అంటే వాడు పరిపూర్ణంగా ఎదగదలిసినటువంటి వయసు అంతా వాడికి వచ్చి వాడు పూర్తిగా అన్ని విషయాలు రూపుదిద్దుకునేటప్పటికీ మొదటి దినం నుంచి ఇరవై ఒక్క సంవత్సరం కాలం పట్టింది ఈ ఇరవై ఒక్క సంవత్సర కాలంలో వాడికి తెలియకుండానే వాడి శరీరంలో ఎన్నో మార్పులు వచ్చేసాయి వాటికి తెలియకుండానే వాడు పరిపూర్ణతను పొందేశాడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన కూడా దేవుడు అనుకున్న పరిపూర్ణతలోకి దేవుడు తీసుకొస్తాడు తీసుకురావడానికి మూడు విషయాలు దేవుడు పరిగణలోకి తీసుకొని నడిపిస్తూ ఉంటాడు మూడు విషయాలు వాటిలో మొట్టమొదటిది విశ్వాస పరీక్ష రెండవది ఓర్పు అర్థమైందా మూడవది కాలం మొదటిది విశ్వాస పరీక్ష రెండవది ఓర్పు మూడవది కాలం ఈ మూడు దృష్టిలో పెట్టుకొని దేవుడు మన మీద పనిచేస్తాడు ఆయన అనుకున్న ఆ పరిపూర్ణతలోనికి మనల్ని తీసుకొని రావటానికి దేవుడు మూడింటిని దృష్టిలో పెట్టుకొని పని చేస్తున్నాడు ఒకటి మనలో ఓర్పు పుట్టాలంటే మన విశ్వాసానికి పరీక్షలు ఎదురు కావాలి అసలు విశ్వాసానికి పరీక్షలు ఎదురే మనలో ఓర్పు నెట్ట పుట్టిస్తాయో సింపుల్ అబ్రహాం లైఫ్ని తీసుకోండి మోసే లైఫ్ని తీసుకోండి ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసిన విషయాలు కాబట్టి గుర్తు చేస్తున్నాను నేను అబ్రహాము దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల ప్రాయములో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాంకి ప్రామిస్ చేశాడు విశ్వాసముంచు నేను నీకు కుమారుణ్ణి ఇస్తాను ఒక కుమారుణ్ణి కాదు నీకు విస్తారమైన సంతానాన్ని ఇస్తాను నీ సంతానము వలన భూలోకములోని సమస్త వంశములు ఆశీర్వదించబడతాయని దేవుడు మాట్లాడాడు బాగుంది ఎంత వయసులో మాట్లాడాడాయా డెబ్బై ఐదేళ్ల ప్రాయం ఆయన భార్య శారాయికి అరవై ఐదు ఆయనకి డెబ్బై ఐదు ఇలా మాట్లాడిన దేవుడు మరుసటి సంవత్సరమో ఆ మరుసటి సంవత్సరమో ఆ మూడో సంవత్సరమో ఆ నాలుగో సంవత్సరం ఇవళ సంతానాన్ని ఇచ్చేటప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల కాలం పట్టింది ఎన్ని సంవత్సరాల కాలం పట్టింది అంటే ఇప్పుడు అబ్రహాం విశ్వాసం ఎంత పరీక్షకు గురైంది ఎన్ని సంవత్సరాలు పరీక్షకు గురైందంటే ఇరవై ఐదేళ్ళు మొదటి సంవత్సరంలోనే ఆశ ఉండొచ్చు విశ్వసించి ఉండొచ్చు ఈ సంవత్సరంలో కార్యం జరిగిద్ది అని జరగల ఇప్పుడు అబ్రహాంకి ఏం అవసరం అయింది ఆ విశ్వాసం కొనసాగాలంటే ఏం కావాలి ఈ సంవత్సరం ఇస్తాడనుకున్నాను అన్నయ్య దేవుడు కొంతమంది నా దగ్గరకు వచ్చి ఈ దెబ్బతో పని అయిపోయింది అనుకున్నాను అన్నయ్య ఈ ఈ ఈసారి కార్యం జరిగిద్దనుకున్నానా ఎందుకో మరి జరగలేదన్న వెనక్కి వెళ్ళిందన్నయ్య అని బాధపడతా ఉంటారు ఈరోజు కార్యం జరిగిద్దనుకున్నా ఎందుకో జరగలేదు ఈరోజు అయిపోయింది ఈ ఈ నెలలో కార్యం అయిపోయేది అనుకున్నా కానీ వాయిదా పడింది అయ్యో అని చెప్పి బాధపడతా ఉంటారు సరే ఎవరెవరు దేని గురించి ఆశించి బ్రేక్ అయిపోయి వాయిదాలు పడి బాధపడతా ఉన్నారో నాకైతే తెలీదు అబ్రహ్మ సంగతి చెబుతున్నాను ఇది నీకు ఆపాదించుకో నువ్వు కూడా ఈ సంవత్సరం పెట్టింది ఇస్తాడు అంటే ఇవ్వలా ఓర్పుతో ఎదురు చూడాల్సి వచ్చింది నెక్స్ట్ ఇయర్ ఈసారి ఖచ్చితంగా ఇస్తాడు ఎందుకంటే దేవుడే నాతో మాట్లాడాడు ఆ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలా మళ్ళీ ఇప్పుడు ఏం కావాల్సి వచ్చింది మళ్ళీ విశ్వాసాన్ని కొనసాగించాలంటే ఇప్పుడు ఓర్పు కావాల్సి వచ్చింది అబ్రహాంకి ఇప్పుడు విశ్వాసానికి ఎదురయ్యే ఈ పరీక్ష సంవత్సరం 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 అబ్రహాం దేన్ని డెవలప్ చేసిందో తెలుసా పెద్దగా చెప్పాలి దేవుడు అన్న పనిని జరిగించకుండా ఆలస్యం చేసే కొద్దీ ఆలస్యం చేసే కొద్దీ విశ్వాసాన్ని బట్టి అబ్రహాములు ఏం కలిగిందో తెలిసే ఓర్పు కలిగింది చివరికి పాతికేళ్ల తర్వాత కొడుకును పొందినప్పుడు వెనక్కి చూసుకుంటే డెబ్బై ఐదు ఏళ్లప్పుడు నేను విశ్వసించడం మొదలు పెట్టాను వీడిని పొందేటప్పటికి పాతికేళ్ళ అమ్మ పాతికేళ్లు నేను నిరీక్షించి ఓర్చుకోగలిగానా ఇంత ఓర్పు నాకెక్కడుంది కానీ పాతికేళ్లు నేను ఎలా ఓర్చుకోగలిగాను ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం అని ఆ విశ్వాస పరీక్ష అబ్రహాముకు కు తెలియకుండానే అబ్రహాంలో ఓర్పును డెవలప్ చేసింది అబ్రహాములో అభివృద్ధి చెందిన ఈ ఓర్పు అబ్రహాములో అభివృద్ధి చెందిన ఈ ఓర్పు ఎలాంటి సాహసాలకు పునుకుందో తెలుసా హాగరుని ఇస్మాయలుని అరణ్యంలో ఎడారిలో వదిలిపెట్టు అంటే ఎంత ఓర్పు కావాలండి వాళ్ళని వదలాలంటే వాళ్ళని వదిలి ఉండాలంటే ఎంత ఓర్పు కావాలి నువ్వు ఉండగలవా నీ బిడ్డకి నీ ప్రియమైన బిడ్డకి ఎంత జ్వరం వస్తేనే తట్టుకోలేవు నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో స్టాఫ్ మొత్తాన్ని కొడతావు నువ్వు వాళ్ళు చూడటం కొంచెం ఆలస్యమైతే గందరగోళం చేస్తావు ఎందుకు బిడ్డకి ఏమన్నా అయిద్దేమో అని అలాంటిది ఆ బిడ్డ ఇస్మాయిలుని ఆగర్నిద్దరిని కూడా అలా వదిలిపెట్టి రమ్మని చెబితే అలాగ తీసుకెళ్లి వదిలిపెట్టి వచ్చాడు అబ్రహాములో ఓర్పు డెవలప్ అయిందా లేదా విశ్వాస పరీక్ష ద్వారా అబ్రహాములో అబ్రహాం తెలియకుండానే ఓర్పు పాళ్ళు పెరిగినాయి ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల వలన ఒకప్పుడు మనలో లేని ఓర్పు ఇప్పుడు చాలా డెవలప్ అయింది మనకి దేవునికి స్తోత్రం కలుగును గాక అది ఎవరికి వాళ్ళకి ఎవరు ఎవరికి వాళ్ళకి అర్థమవుతుంది అన్న ఒకప్పుడు నేను లేనన్నా నేను నిజం చెబుతున్నా కదా ఫుల్ టెంపర్ అన్నా నేను అస్సలు ఇంత సంయమనో ఇంత ఓర్పు ఇంత సహనం ఇంత సాధుత్వం పొర్రపాటును కూడా మనకు లేవు మరి ఏం జరిగిందో అర్థం కాలేదన్నా ఈ కొన్ని సంవత్సరాల్లో నాలో గణనీయమైన మార్పు వచ్చింది అని ఎంతమంది ఒప్పుకుంటారు ఒకప్పుడు నాలో లేని ఈ ఓర్పు సహనాలు అనేవి ఈరోజు కొంతమేర డెవలప్ అయింది ఇప్పుడు నన్ను నేను చూసుకుంటుంటే నేనేనా అని నాకు అనిపిస్తుంది అన్నవాళ్ళు చేతులు ఎత్తండి రైట్ ఇది ఆశ్చర్యమే మీకు కానీ మీలో వచ్చింది ఆ తత్వం ఎలా వచ్చింది ఇలా రావటం కోసం నువ్వేమన్నా సాధన చేసావా నా ఓర్పు కావాలి నా ఓర్పు కావాలి నా ఓర్పు కావాలి నా ఓర్పు కావాలి అనుకుంటే ఏమన్నా సాధన చేశావా రోజు దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ విశ్వాస పరీక్షలు ఎదురయ్యి ఎగిరెగిరి పడే వ్యక్తిని నిన్ను కంట్రోల్ చేసినాయి దేవునికి స్తోత్రం కలుగును గాక ఎగిరెగిరి దూకే నిన్ను కట్టడి చేసినాయి ఈరోజు ఏదన్నా డెవలప్ అయింది నీలో ఓర్పంటే అది దేవుడు నీ జీవితంలో అనుమతించిన విశ్వాస పరీక్ష ద్వారా డెవలప్ అయింది తప్ప ఇంకో ఓ రకంగా కాదు ఇక్కడ కూర్చున్నోళ్ళు వాళ్ళు ఎవరు సామాన్యులు కాదు బజార్లు బజార్లని గందరగోళం చేసిన వ్యక్తులే ఈరోజు వచ్చి సాధుమూర్తుల్లాగా హల్లెలుయ్యా స్తోత్రం ప్రభు నీకు హల్లెలుయ్యా దేవుడు అలా చేసేశాడు దేవుడు అలా చేశాడండి నాకు తెలిసిన అన్యుల గుంపు ఒకటి ఉంది అన్యుల గుంపు ఈ రోడ్డు మీద వెళ్తా వస్తా ఉన్న బిడ్డల్ని కలిదించేవాళ్ళు వాళ్ళు సరే వాళ్ళు ఎవరిని కలిదిస్తున్నారో వాళ్ళకి తెలియదు అర్థమైందా వాళ్ళు ఎవరిని కలిదిస్తున్నారో వాళ్ళు ఎంత క్రూరమైన వ్యక్తులు వాళ్ళు ఎలా మారో వాళ్ళకి తెలియదు ఇప్పుడు కాళ్ళే ఆ స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్లో కొంతమంది తెలియక ఎగిరెగిరి పడేవాళ్ళు నేను నవ్వుకునేవాడిని వాళ్ళు ఎవరిని కదిలిచ్చారో వాళ్ళని చూసి నవ్వుకునేవాడిని నేను వాళ్ళు ఎవరు సామాన్యులు కాదు నేర చరిత్ర కలిగిన వాళ్ళు సైలెంట్గా శాలచిల్లి గందరగోళం చేసిన వాళ్ళు వాళ్ళని కలిచు ఎవరే వాళ్ళలో పాతోడ మేలుకుంటే గందరగోళం అయిపోతారా మీరు అనుకునే నవ్వుకునేవాడిని చర్చికి వచ్చిన వాడు అలా సాధుమూర్తి అనుకోవద్దు చర్చికి వచ్చిన వాడు బైబిల్ తీసుకొని వస్తున్నాడు అంటే వాడికి ఏం మాట్లాడు అనుకోవద్దు వాడు భయంకరుడై ఉంటాడు గతంలో వాడు భయంకరుడై ఉంటాడు యేసు ప్రభు వాడిని అలా మార్చాడు దేవునికి స్తోత్రం గాక చాలా మందికి యేసు ప్రభు నమ్ముకున్నారు చర్చికి బైబుల్ తీసుకొని పోతున్నాడు అంటే తేలిగ్గా చూస్తాడు వాళ్ళల్లో పాతోడు పునరుద్ధానం అంటే ఇటు చేస్తాడు ఒకడు ఇంకొకటితో వాదిస్తున్నాడంట నువ్వు నువ్వెన్న చెప్పు నేను దేవుడు ఉన్నాడంటే మాత్రం ఒప్పుకోను అని చాలాసేపు భక్తుడితో వాదిస్తూ ఉన్నాడంట ఆ పక్కన కొంచెం ఎడంగా ఒకడు కూర్చొని ఉన్నాడు వీళ్ళ సంభాషణ వింటా ఉన్నాడు పాప ఈయన ఎంతో కన్విన్స్ చేసి చెబుతున్నాడు కాదయ్యా దేవుడు ఉన్నాడు దేవుడు గొప్పోడు దేవుడు నిజంగా యేసు ప్రభు అయ్యా అని చెప్పి ఈయన సువార్త చెబుతున్నాడు వాడే నువ్వు ఎన్నో చెప్పు సార్ నేనెన్నో అని ఎగిరి ఎగిరి పడుతున్నాడు ఈయన మీద దాదాపు అరగంట సేపు వాడు వాదిస్తానే ఉన్నాడు అరగంట సేపు వాదన విన్న ఆ పక్కోడు లేచి వచ్చి వీడి పక్కన కూర్చొని ఒరే దౌర్భాగ్యుడా దేవుడు ఉన్నాడు అంటే నువ్వు నమ్మవేమో దరిద్రుడా నేను నమ్ముతా నేను నమ్ముతా ఆ దేవుడు ఏ అంటే కూడా నేను ఇప్పుడు నమ్ముతా అన్నాడంట వచ్చి కూర్చున్నాడు పాప లేచి వెళ్ళాడు చెప్పి చెప్పి అని వెళ్ళాడు వెళ్ళిన తర్వాత వాడు చెప్తున్నాడు నేను నమ్ముతారా దరిద్రుడా ఎందుకు తెలుసా నీ పక్కన కూర్చొని ఇప్పటిదాకా చెప్పినడు ఎవరో తెలుసా భయంకరుడు రా నాయన్న వాడి చరిత్ర అంత తెలుసురా నాకు నువ్వు అరగంట సేపు వాదిస్తే వాడు నీ తల పగలగొట్టకుండా లేచి వెళ్ళాడంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు రా ఆ దేవుడు ఏసుప్రభారా లేకపోతే నీ తల ఇప్పటికి ముప్పై ఒక్కలు అయిపోయేది ఎందుకంటే వాడికి ఎదురు ఎవడన్నా చెబితే వాడిని తలల బగలగొట్టాడు మీకు తెలీదు నాకు తెలుసు వాడంత సైకో వాడు సైలెంట్గా లేచిపోయాడంటే నువ్వు వాడి మీద ఎగిరెగిరి దూకినా కూడా వాడు నిన్న ఏమనుకుండా పోయాడంటే వామ్మ యేసు ప్రభు నిజమైన దేవుడు అని నాకు అర్థమైందిరా అంటే ఈడి గుండెలు జారిపోయాయి నా పక్కన కూర్చున్నాడు అలాంటి వాడు కాదు వాడి చేతిని చెప్తే అని కూర్చోనని ఆ పోయినోడు సువార్త ఇటు చెప్పాడు వీడికి నేర చరిత్ర అంతా ఇంత భయంకరుడు రా వాడు మరి అలాంటి వాడు ఎట్లా ఎట్లా మారిపోయి మరి నాకు అదేగా మైండ్ పోయింది ఎట్లా మారాడంటే మరి అదేగా వాడు చదువుతుంది అరే ఏ సుబ్రభు అని ఇట్లా మార్చాడు రా అని అట్టయితే ఆలోచించాల్సిందే అన్నాడు వీడు ఎలా మారారు ఇంత క్రూరమైన మనుషులు ఓర్పు ఎలా వచ్చింది వీళ్ళకి ఎప్పుడైతే విశ్వాసంలోకి ఎంటర్ అయ్యారో విశ్వాస జీవితంలోకి ఎంటర్ అయ్యారో ఇక దేవుడు పని చేయడం మొదలు పెట్టాడు వారి మీద దేవుడు తన కార్యాన్ని నెరవేర్చడం మొదలు పెట్టాడు విశ్వాసం ఎప్పుడైతే వాళ్ళలో రూపుదిద్దుకుందో ఆ విశ్వాసాన్ని కొనసాగిస్తూ మధ్య మధ్యలో అగ్ని పరీక్షలు అనుమతిస్తూ ఈ రెండింటి ద్వారా ఇతనిలో ఓర్పుని డెవలప్ చేస్తూ ఒకప్పుడు తనలో లేని తత్వాన్ని తనలోకి తీసుకొచ్చి పెట్టింది నజరేయుడగు సరే మోసే ఎంత టెంపరో మీకు తెలుసా మోసే ఎంత టెంపరో మీకు తెలుసా కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే ఇక మళ్ళీ మాట పలుకుండదు నిలువున చంపేయటమే కొట్టాడు చంపి కొట్టి చంపేశాడు ఇస్రాయేలీకి అన్యాయం చేస్తున్న ఐగుప్తు సైనికుడిని చూసి కొట్టి చంపి ఇసుక గుడిచిపెట్టాడు అంత టెంపర్ ఆయన మళ్ళీ దెబ్బగొట్ట వదిలేయటం కాదు ఏకంగా చంపేయటమే అలాంటి వాడు ఈ టెంపర్ని మిద్యా తీసుకెళ్ళి నలభై సంవత్సరాలు గొర్రెలు కాసేటట్టు చేసి అంతకుముందు మోసేలో లేని ఆ ఓర్పుని దేవుడు పుట్టించాడండి పుట్టించాడు నలభై ఏళ్ల ట్రైనింగ్కి ఓర్పు మోసేలో పుట్టింది నలభై ఏళ్ల ట్రైనింగ్ తర్వాత అది ఎన్నాళ్ళు పనిచేసిందో తెలుసా నలభై ఏళ్ళు పనిచేసింది నలభై ఏళ్లు దాటిన తర్వాత మళ్ళా పాతోడు మేలుకున్నాడు మోసేలో పాతోడు మేలుకోంగానే ఇంకా దేవుడు ఆపేశాడు ఇంకా నువ్వు చాలు నువ్వు ఆగు ఈ హోష వస్తాడు లైన్లోకి అన్నాడు దేవునికి స్తోత్రం నలభై ఏళ్ల వయసులో మంచి టెంపరు ఆ టెంపర్ని విరగొట్టి విశ్వాస పరీక్షను అనుమతించి నలభై ఏళ్లు నిరీక్షించేటట్టు చేసి ఈ నలభై ఏళ్లలో ఓర్పును డెవలప్ చేశాడు ఈ నలభై ఏళ్ల ట్రైనింగ్ పొందిన ఓర్పు నలభై ఏళ్ళు ఇస్రాయేల్ నడిపించడానికి ఉపయోగపడింది నలభై ఏళ్ళు అయిపోయేసరికి టెంపర్ మళ్ళా స్టార్ట్ అయింది ఎప్పుడైతే మళ్ళా టెంపర్ స్టార్ట్ అయింది ఇంకా ఆగిపోను అని ఆపేశాడు యహోశ్వా లైన్లో పెట్టి యహోశివా ద్వారా ఇస్రాయల్ను వాగ్దత్త దేశం చేర్చాడు మనం ఈజీగా చదివిన అర్థమైంది ఈ మ్యాటర్ టోటల్గా దేవుడు విశ్వాస పరీక్ష ద్వారా మనలో ఏం డెవలప్ చేస్తున్నాడు అంటే ఓర్పుని అభివృద్ధి చేస్తున్నాడు